నా పేరు చోళరాజు, జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ తాతల తరం నుంచి కూడా ఇసుక పడవ మీద ఇసుక తీసుకుని బతికే కార్మికులు. అలాగే వీళ్ళకి ఇంకా ఈ పని తప్పించి వేరే పని ఏదీ లేదు. దీని మీద బ్రతుకుతుంటే ఇవాళ కొంతమంది పడవలకి యంత్రాలు పెట్టి డ్రెడ్జింగ్, ఇసుక పడవలు గోదావరిలో అనుమతులు లేకుండా అధికారులకి వాళ్ళు వీళ్ళ వాళ్ళు కళ్ళు కప్పుతున్నారో ఈ అధికారులు కళ్ళు మూసుకుంటున్నారో తెలియదు, కానీ వేల కుటుంబాలు రోడ్డున పడే విధంగా అక్కడ యంత్రాలు వేసి తూడేస్తుంటే ఒక్క అధికారి కూడా స్పందించడం లేదు. ఇవాళ నాయకుల అండదండలతో అక్కడ యథేచ్ఛగా బ్రిడ్జీలు కూలిపోయే విధంగా తవ్వేతున్నా కూడా అధికారులు అక్కడ ఎవరు కూడా స్పందించడం లేదు. అలాగే ఇవాళ వీళ్ళందరికీ కూడా పని లేకుండా రోడ్ల మీద రోడ్డు పాలు అయిపోయి ఇక్కడ కొంతమంది వచ్చారు. ఇంకా రోడ్డు మీదకి అందరూ కూడా కూలీలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఆర్డీఓ గారిని, అలాగే డిఎస్పీ గారిని, సిఐ గారిని కూడా మా బాధ చెప్పుకుని కంప్లైంట్ ఇద్దామని రావడం జరిగింది. అలాగే ఒకవేళ అధికారులకు ఏమైనా కళ్ళు కళ్ళుకి మూసి వాళ్ళు ఏమైనా తోలుతుంటే మేము వాళ్ళందరికీ కూడా ఆ యంత్రాలు ఎక్కడ ఉన్నాయో చూపించడానికి కూడా మేము అందరం రెడీ అవుతున్నాం. సాయంత్రం ఎక్కడైతే యంత్రాలు తవ్వుతున్నాయో అక్కడికి కూడా వెళ్ళి అధికారులకు చెప్పే విధంగా మేము చర్యలు తీసుకుంటామని, అలాగే ఏదైతే ఆర్డీఓ గారు ఉన్నారో మన ఇక్కడ డిఎస్పీ గారు, సిఐ గారికి వీళ్ళు కూడా కలిసి ఇవాళ మేము కంప్లైంట్ చేసి ఇలా జరుగుతున్నదని చెప్తాం. దీనికి నష్టం ఎలా ఇక్కడ కానీ చర్యలు తీసుకోకుండా ఇంకా అదే యథేచ్ఛగా జరిగితే మట్టుకి రాజమండ్రి కలెక్టర్ ఆఫీస్ ముందు మేము అమర నిరాహార దీక్ష చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా మేము దళిత ప్రజావేదిక తరపున మేము అందరం కూడా పోరాడటానికి సిద్ధమని, అలాగే దళిత ప్రజా సంఘాలను కూడా పిలుపునిచ్చి ఎక్కడైతే కూలీలు ఉన్నారో భారీ ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేయడానికి మేమందరం సిద్ధమవుతున్నాం. అధికారులు స్పందించి వీళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ మీ చోళరాజు, జై భీమ్.